Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈ వీడియో వచ్చేసి పెద్దల అమావాస్య రోజైతే తీశాను. పెద్దల అమావాస్య అంటే పెద్దల కోసం మనం చేసే అమావాస్య. అయితే దీనికోసం అయితే బెల్లము, గోధుమ పిండి, బియ్యం పిండితో ఈ విధంగా పోలెలైతే చేస్తాము. వీటిని ఒత్తు పోలెలని పిలుస్తూ ఉంటాము. అయితే దీనికోసం అయితే బెల్లం కరిగించి అందులో బియ్యం పిండి, గోధుమ పిండి కలిపి వేసేసి చక్కగా పిసికేసి బాండిలో ఆయిల్ తీసుకొని ఈ విధంగా కొంచెం లూజ్గా ఉండే విధంగా మూడు నాలుగు ఆ విధంగా వేసుకొని వేయించుకోవాలి. బెల్లం అనేది చాలా హెల్త్కు మంచిది కాబట్టి చక్కెర వేసే దాంట్లో చక్కెరని స్కిప్ చేసుకుంటూ బెల్లాన్ని వాడటం అయితే చాలా మంచిది. వీటిని తీసేటప్పుడు ఈ విధంగా జల్లిగంటతో తీసిన తర్వాత ఒక స్పూన్తో వీటిని గట్టిగా ప్రెస్ చేసినట్టయితే ఆయిల్ అనేది కిందికి వెళ్ళిపోతుంది. మా దగ్గర అయితే ఖచ్చితంగా పెద్ద అమావాస్యకు ఈ విధంగా ఒత్తు పోలెలు అయితే చేసుకుంటాము. తర్వాత గారెలు కూడా చేస్తాము. ఆ గారెల కోసం సేమ్ క్వాంటిటీతో పప్పులన్నీ తీసుకుంటాము. ఏదో ఒక మెజరింగ్ బౌల్ తీసుకొని దాంతో సమానంగా శనగపప్పు, మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు, కొన్ని ధనియాలు, జీలకర్ర అవన్నీ వేసేసి గిర్నీకి పట్టించుకుంటాము. ఆ విధంగా గిర్నీకి పట్టిన దాంట్లో చూడండి, ఇది అదే పౌడరు కొంచెం బరకగా పట్టుకోవాలి, మరీ సన్నగా పట్టుకోవద్దు. గిర్నీకి పట్టేటప్పుడు ముందే చెప్తాము కొంచెం బరకగా పట్టమని. ఇందులోకైతే ఒక పిడకడన్ని నువ్వులు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మూడు స్పూన్ల వరకు తీసుకున్నాను. ఈ గ్రీన్ కలర్గా కనిపించేది వచ్చేసి పచ్చికారము. పచ్చికారంలో సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నాను. తర్వాత వచ్చేసి కరివేపాకు. ఇవన్నీ వేసేసి ఈ పప్పుల పొడి మిశ్రమం గిర్నీకి పట్టించింది ఉంది కదా, దీంట్లో వేసేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయటం వల్ల అంతా టోటల్గా కలిసిపోతుంది. ఇలా టోటల్గా కలిపిన తర్వాత ఒక సగం బౌల్ నిండా కొత్తిమీరనైతే వేసుకోవాలి. కొత్తిమీర వేయటం వల్ల ఈ గారెలు అనేటివి టేస్టీగా ఉంటాయి. ఇవి ఖచ్చితంగా నైవేద్యంగా పెట్టడానికి ప్రతి ఒక్కరూ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ఇలా టోటల్గా పచ్చికారము, అల్లం పేస్టు, కరివేపాకు, నువ్వులు అన్నీ కలిసే విధంగా ఇలా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసిన తర్వాత కొంచెం వాటర్ చల్లుకుంటూ గట్టి ముద్దలాగా తడుపుకోవాలి. ఈ రోజైతే పంతులు గారికి ఇచ్చే సాహిత్యాన్ని అంతా ఒక చోట పెట్టేసి పంతులు గారికి అయితే సాహిత్యం అయితే పంపించాము. పంతులు గారికి ఇచ్చే సాహిత్యం అనేది పెద్దవాళ్లకు చేరుతుందట. కాబట్టి ఏదో ఒక వస్త్రం కానీ మనం తినే ఫుడ్ ఐటమ్స్ అన్నింటినీ ఒక దాంట్లో పెట్టేసి అందులో గుమ్మడికాయ, కొబ్బరికాయ, తులసి దళం పెట్టేసి పంతులు గారికి అయితే సాహిత్యంగా ఇవ్వాలి.
ఈ విధంగా సాహిత్యం అయితే నేను ముందే పంపించేశాను. చూడండి, ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ని చల్లుకుంటూ ఈ విధంగా తడుపుకోవాలి. ఈ గారెల పిండి అనేది మామూలు టైంలో అసలు ఎప్పుడూ కూడా చేయం మేమైతే. ఓన్లీ పెద్దల అమావాస్య రోజు మాత్రమే చేసుకుంటాము. పప్పులన్నీ పప్పులు కలిపేసి గిన్నెకైతే పట్టిస్తాము. అన్నిటికంటే కొంచెం ఎక్కువగా శనగపప్పునైతే వేస్తాము. ఇలా కొంచెం గట్టి ముద్దలాగా తడుపుకున్న తర్వాత దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. పెద్దవాళ్ళైతే ఈరోజు పక్షుల రూపంలో ఇంకేదైనా రూపంలో మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారట. కాబట్టి వాళ్లకు సరి అయిన పద్ధతిలో నైవేద్యం అనేది చేసి పెట్టినట్టయితే వాళ్ళైతే తృప్తి పడతారట. కాబట్టి వాళ్లకు పెట్టే నైవేద్యంలో మనం ఏవేవి పెడతామో అవన్నీ ప్రిపేర్ చేసుకొని ఆ రోజు ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ పిండిని నాననిచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ విధంగా ఉల్లెల్లాగా చేస్తున్నాను. ఉల్లెలను కొంచెం ప్రెస్ చేస్తూ చక్కగా చేసుకోవాలి. ఇలా ఉల్లెల్లాగా చేసిన వాటిని ఒక కవర్ తీసుకొని పూరీ ప్లేస్లో కొంచెం ఆయిల్ అనేది కవర్కి రాసేసి ఈ ముద్దల్ని పెట్టుకుంటూ ప్రెస్ చేసుకోవాలి. గారెలు అనేటివి ప్రిపేర్ అయిపోతాయి. నేనైతే రస్క్ తోసుల కవర్ ఉంటుంది కదా, దాన్ని పెట్టుకుంటున్నాను. అదైతే ఈజీగా ఆ కవర్ నుంచి ఇవనేటి చక్కగా వచ్చేస్తాయి. కవర్కి అయితే కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసి ఒక పిండి ముద్దను ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత ప్రెస్ చేస్తున్నాను. ఇలా మనకి ఎన్ని అవసరం ఉంటే అన్నింటినీ చేసేసేయాలి. నేనైతే ఒక ఫస్ట్ ఒక పది వరకు చేసేసి నైవేద్యం అయితే పెట్టాను. మిగిలినవన్నీ ఇంకొక వన్ అవర్ తర్వాత అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ విధంగా వస్తుంది. గారెలకు ఖచ్చితంగా మధ్యలో హోల్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన దాన్ని ఆయిల్ మంచిగా కాగిన తర్వాత అందులో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి. ఇలాంటి కవర్ మీద మనం చేసుకున్నట్టయితే అతుక్కోకుండా వస్తాయి. చూడండి, ఆయిల్ అనేది మంచిగా మరగనిచ్చాను. దాంట్లో ఒక్కొక్కటిగా వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఎక్కువగా వేడి కాకముందే వేసినట్టయితే మనం వేసే ఏ ఐటమ్ అయినా సరే ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటుంది. కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇలా ఒత్తిన వాటిని అన్నింటినీ ఒక వైట్ కలర్ కవర్ పైన వేసుకున్నాను నేను. తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఇలా పెద్దల అమావాస్య రోజు మేమైతే ముఖ్యంగా గారెలు పోలెలు అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఇది కాకుండా ఐదు రకాలు కలిసిన కలగూరలాగా ఐదు రకాలు వెజిటేబుల్స్ ఆకుకూరలు అన్నీ కలిపి ఒకే కూరలాగా చేస్తాము. ఇలా అన్నింటినీ ఒక విస్తరాకులో కానీ ఒక పెద్ద పచ్చటాకులో కానీ అందులో అన్నింటినీ వడ్డించుకోవాలి. పెద్దవాళ్ళకైతే బొట్టు పెట్టి పువ్వులు పెట్టేసి మనం వడ్డించిన దాన్ని అక్కడ నైవేద్యంగా పెట్టి నీళ్లు వారించుకోవాలి.
మన వంశం అనేది చక్కగా వృద్ధిలోకి రావాలి, అభివృద్ధి కావాలి, మమ్మల్ని అందరినీ చల్లగా చూడమని పెద్దవాళ్ళను పెద్ద మనుషులను అయితే మొక్కుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను మా ఇంటి ముందరుండే టేకాకులో అన్నింటినీ వడ్డించాను. ఈ విధంగా అయితే పెద్దల అమావాస్య రోజు అయితే నేనైతే చేసుకున్నాను. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోలు అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. Please like and share. Please subscribe Sathwika kitchen and vlogs. Thanks for watching.